నెల్లూరులో డ్రగ్స్ కలకలం రేపాయి. నెల్లూరు రూరల్ పిఎస్ పరిధిలో డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని సీజ్ చేశారు అధికారులు. అద్దెకి ఇల్లు తీసుకుని డ్రగ్స్ తయారీ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సుమారుగా రెండు లక్షల రూపాయల పెట్టుబడితో డ్రగ్స్ తయారీ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఐదు వందల అరవై గ్రాముల డ్రగ్స్తో పాటు రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ తయారు చేసి విక్రయిస్తున్న ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు గూడూరు ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
సమాచారం మేరకు నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు పోలీ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఒక డ్రగ్ యాంఫెటమిన్ అనే ఒక డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టెన్స్, ఇది డ్రగ్ కుకింగ్ ప్లేస్ అనమాట. అంటే ఇది మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోను వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే ఐదు వందల అరవై ఐదు వందల అరవై గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అది రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు. మనకి పోలీస్కి రావబడిన సమాచారం మేరకు నిన్న రాత్రి మనం
నెల్లూరులో డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా నెల్లూరు రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు.
పవన్, నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ మాఫియా బయటపడడంతో కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు గంజాయి వాటిన్నిటి మీద కూడా పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టినప్పుడు కూడా డ్రగ్స్ ఎక్కడ తయారు చేయడం అనేది ఒక సంచలనం దారితీసింది చెప్పుకోవచ్చు. అయితే నెల్లూరు జిల్లా అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు చెందినట్టు ముగ్గురు వ్యక్తులు రెండు లక్షల రూపాయలకు సంబంధించిన మెటీరియల్ తీసుకొచ్చి వాటితో యూట్యూబ్ లో చూసి డ్రగ్స్ ఎలా తయారు చేయాలి, డ్రగ్స్ ని ఇక్కడి నుంచి ఎక్కడికి ఎగుమతి చేయాలని కూడా వాళ్లే ప్లాన్ చేసుకోవడం జరిగింది. అయితే ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఆ ఇంట్లో ఉంటూ వీరందరూ కూడా ఈ డ్రగ్స్ తయారు చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో ఎస్పీ వచ్చినప్పటి నుంచి కూడా ఈ గంజాయి మీద ప్రత్యేక నిఘా ఎక్కువ పెట్టారు. ఈ గంజాయి అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ వీరందరి మీద కూడా ఎస్పీ నిఘా ఎక్కువ పెట్టారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ పోలీసులు వీరిని పట్టుకోవడం జరిగింది. అయితే ఆ మామూలుగా పోలీసులు తనిఖీలు గంజాయి లేకుంటే సారాయి లేకుంటే ఆ ఇతర రాష్ట్రాల నుంచి మద్యం వీటన్నిటి మీద కూడా ఎక్కువ నిఘా పెట్టారు. అయితే ఈ నేపథ్యం వీరు కూడా మద్యం సేవిస్తున్నారని చెప్పేసి ముందుగా పోలీసులు అనుమానించినప్పటికీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత కూడా మొత్తం డ్రగ్స్ ఇక్కడే తయారు చేస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు తెలుసుకున్నారు. ముగ్గురు నిందితులు కూడా అదుపులో తీసుకుని ఆ ఎస్పీ వాళ్ళని అరెస్ట్ చేసి నిందితులను విచారిస్తున్నారు ప్రస్తుతం. అయితే నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ తయారీ అంటే వీరు వెనక ఎవరున్నారు, ఈ జిల్లాలో డ్రగ్స్ తయారీకి ఇక్కడ ఈ జిల్లాకు చెందిన వాసులే డ్రగ్స్ తయారు చేయడం అనేది అంత సామాన్య విషయం కాదు. వీరు వెనక కూడా ఆ డ్రగ్స్ తయారు చేసే ముఠా ఉన్నారు. వాటి రెండు మీదుగా పూర్తిగా కూడా ఎస్పీ వీరిని విచారించిన అనంతరం వీరి వెనక ఎవరున్నారు, ఎక్కడి నుంచి ఈ మెటీరియల్ తీసుకొచ్చారు, ఇక్కడ తయారు చేసే వాటిని ఎక్కడికి పంపుతున్నారు, వీటన్నిటిని కూడా ఆ నెల్లూరు జిల్లా ఎస్పీ సీరియస్ గా తీసుకోవడం జరిగింది. అయితే మరోపక్క జిల్లా ఈ ఈ జిల్లాకి సరిహద్దు అంటే తమిళనాడు రాష్ట్రం సరిహద్దు దగ్గరగా ఉండడంతో ఇక్కడి నుంచి తమిళనాడుకి సరఫరా చేస్తారా లేకుంటే ఆ తమిళనాడు నుంచి ఇక్కడికి ఈ డ్రగ్స్ కు సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడికి వచ్చిందని కూడా అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రత్యేక బృందాన్ని కూడా నెల్లూరు జిల్లా ఎస్పీ ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ మూలాలని పూర్తిగా కూడా ఎక్కడ ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏమైనా ఎవరన్నా నాయకులు ఉన్నారా లేకుంటే ఇతర వ్యవహారం ఉందని చెప్పేసి కూడా ఆ విషయం కూడా కోణంలో కూడా ఎక్కువగా విచారణ చేస్తున్నారు. Pavan.
Right, thank you Khaja.